ఏవండి?
Sir good evening sir.
Good evening అండి.
ఆ ల్యాండ్ అయితే మీకు లీజుకి ఇవ్వరండి, కావాలంటే ఓన్ సేల్కే ఇస్తారు.
అదేలెండి. అదేలెండి.
మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి లీజుకి? ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు లీజుకి?
హ్మ్. ఆ! అంటే అటు మన ఇప్పుడు మీరు చూపించిన ఇప్పుడు మన రాళ్ళ అదే కనిగిరికెళ్ళి
కనిగిరికి వేస్తారు, అది కలిగిరి, నెల్లూరు జిల్లా కలిగిరి.
ఆ! కలిగిరికెళ్ళే అది
Yes correct. రాళ్ళ రాళ్లపాడు ప్రాజెక్టు.
ప్రాజెక్ట్ అండి. అక్కడ చూసాను నేను. అది మీ వీడియో చూసాను సార్.
అవును,
అది దాని గురించి మీకు పెట్టాను. మీరేమో ఖాళీగా ఉండరు.
అదే సార్, ఆ ల్యాండ్ ఓన్లీ సేలుకు మాత్రమే ఇస్తారు.
ఆ!
ఓకే, ఆ ల్యాండ్ చాలా మంది కూడా అడిగారు, లీజుకు కావాలి సుబ్రహ్మణ్యం గారు, మా దగ్గర అంత డబ్బులు లేవు, అది ఇప్పించండి సార్, మీకు అవసరమైతే ఎక్కువ కమిషన్ ఇస్తాను, రకరకాల మంది ఫోన్లు చేశారు, రకరకాల మంది వాట్సాప్ మెసేజ్ పెట్టారు.
ఆ! ఆ! అదేలెండి. ఆ!
కానీ వాళ్ళు ఇవ్వండి, నేనేం చేసాను చెప్పండి?
అంతేలే, అంతేలెండి.
అది నా ప్రాపర్టీ అయితే నేను నేను ఇద్దరు ఇవ్వను, అది నెక్స్ట్ ప్రాసెస్, అది వేరే విషయం, అది అది నా ప్రాపర్టీ కాదు, మీలాంటి వ్యక్తులది అది.
అంతేలెండి. అదేలెండి. ఆ! అదే అదేలెండి.
సో అది పక్కన పెడితే నేనేమంటున్నానంటే, మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి లీజుకి?
ఆ! అంటే మనకి ఏ జిల్లాలో అయినా పర్లేదండి. మొక్కజొన్న వేసుకుంటానికి ఒక వంద ఎకరాలు అలాగా ఆ రేంజ్‌లో కావాలండి.
ఓకే, మొక్కజొన్న వేసుకోవడానికి వంద ఎకరాలు కావాలి.
ఆ! వంద పైనున్నా పర్లేదండి.
ఓకే, ఆంధ్రప్రదేశ్లు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఏ జిల్లా అయినా పర్లేదా?
పర్లేదండి. పర్లేదండి.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ జిల్లా అయినా పర్లేదు, వంద ఎకరాలు కావాలి మొక్కజొన్న వేసుకోవడానికి.
ఆ! అవును సార్. అవును సార్.
ఓకే రైట్. ఈ మొక్కజొన్న వేసుకోవడానికి మీకు దాంట్లో బోర్లు ఉండాలా?
ఉండాలి సార్ అందుకని.
నేను అడిగింది చెప్పండి సార్.
ఆ! ఉండాలి. ఉండాలండి.
బోర్లు అయితే ఉండాలి. ఎన్ని బోర్లు ఉండాల్సి వస్తుంది సుమారుగా?
అంటే ఐదు ఎకరాలకి ఒక బోరు కాడికి ఉంటే సరిపోద్దండి.
ఓకే, చెప్పండి చెప్పండి.
అంటే ఓ మన బోర్‌ని బట్టండి. లాగే వాటర్‌ని బట్టి రెండు అంగుళాలు వాటర్ అయితే పది ఎకరాలకి రెండు కావ రెండు మూడు కావాల్సి వద్దండి. మూడు మూడు అంగుళాలు అయితే పది ఎకరాలకు ఒకటే సరిపోద్దండి.
ఓకే, అంటే కనీసము మీరు చెప్పేది ఏంటంటే ఈ వంద ఎకరాలకి కనీసము మినిమం వచ్చే పది నుంచి పదిహేను పదిహేను బోర్లు ఉండాలి.
అవునండి. అవునండి.
ఒక్కొక్కటి రెండు ఇంచులు వస్తుంది, ఒకటి ఒకటి రెండున్నర వస్తుంది, ఒకటి ఒకటిన్నర ఇంచు వస్తుంది, అన్నీ
ఒకటిన్నర ఇంచు వచ్చింది చాలదండి.
చాలు. మినిమం రెండు ఇంచుల పైన రావాలి.
అవునండి. అవునండి.
ఓకే, తెలంగాణ రాష్ట్రం, మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలు ఎక్కడైనా పర్లేదు.
పర్లేదండి.
ఓకే, ఒక ఎకరానికి కౌలు ఎంత పెడతారు
అంటే అటు అటుండే డిమాండ్ బట్టండి. ఒకసారిన పదివేలు కాడ నుంచి.
సార్? నేనేమంటున్నానంటే వినండి సార్, నేను మీ వీడియో లైవ్ చేస్తున్నాను ఇప్పుడు,
ఆ! ఆహా! సార్.
ఓకేనా? కొంతమంది ఇప్పుడు మీరు ఎకరానికి ఉదాహరణకి నేను పదివేలు ఇస్తా అన్నారు అనుకోండి, మీరు
అవునండి. అవును.
వేరే వాళ్ళు పొలం మన వీడియోలు చూస్తారు,
ఆ!
ఆ వ్యక్తి ఇచ్చే కౌలు ఇచ్చే వ్యక్తి అనుకుంటే నా పొలం ఎకరానికి ఇరవై వేలు ఇవ్వాలనుకుంటాడు ఆ వ్యక్తి, అప్పుడు సూటబుల్ కాదు.
అదేలెండి. అదేలెండి.
మీ బడ్జెట్ ఎకరం పదివేల నుండి ఇరవై వేల, ఇరవై వేల నుండి ముప్పై వేల, ఒక ఒక ఐడియా ఉంటే దాన్ని బట్టి వస్తుందన్నమాట.
అవును.
లీస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత, లీస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత.
పదివేల నుండి పదివేల నుండి ఇరవై వేలు లోపల అండి.
వెరీ గుడ్. అది మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ వంద ఎకరం పొలం ఉండాలా, ఆ పొలంలో బోర్లు ఉండాలా, వాటర్ రావాలి,
ఆ! ఆ!
అవునండి.
మొక్కజొన్న వేయటానికి ఎకరం పదివేల రూపాయల నుండి ఇరవై వేలు వరకు ఉండాలి కౌలు.
ఉండాలండి. ఆ ఆ- ఆ భూమిలో ఏమన్నా మొక్కలు గట్రా వేస్తే అవి మేము శుభ్రంగా పెంచి అప్పచెప్తామండి.
ఓకే, ఒకవేళ ఆ ఆ ల్యాండ్లో కానీ ఏమన్నా పంటలు ఉంటే అవి మీరు చేస్తారు.
అవే మేము మళ్ళీ తర్వాత మేమే చేసుకుంటామండి.
ఓకే, మీరే చేసుకుంటారు.
ఆ ఆ కాస్ట్ ఎంత అయితే అంత ఇచ్చి
ఓకే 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 దానికి అమౌంట్ ఎంతైతే పే ఉంటుందో ఆ అమౌంట్ మీరు పే చేస్తారు.
పే చేస్తామండి.
వెరీ గుడ్, మంచి మాట చెప్పారండి.
ఆ.
సో లీజుకి ఎన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ రాసుకుంటారు మీరు?
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఇస్తానన్నా, మూడు సంవత్సరాలు ఇస్తానన్నా సరే, సంవత్సరం ఇస్తానన్నా సరే, ఆ, రా- రాసుకుంటామండి.
ఓకే, వన్ ఇయర్ అయినా పర్లేదు, టూ ఇయర్స్ అయినా పర్లేదు, త్రీ ఇయర్స్ అయినా పర్లేదు. మూడు సంవత్సరాలు వాళ్ళ అగ్రిమెంట్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా మీకు పర్లేదు, మీరు చేసుకుంటారు.
అసలు ఇబ్బంది లేదు. పర్వాలేదండి.
ఓకే, నో ప్రాబ్లం. ఒకటి. రెండోది వచ్చేలోపు
ఆ.
ఇందాక ఏదన్నారు నాకు గుర్తు రాలేదు. ఓకే, మీకు వంద ఎకరం ఒకటే బిట్ ఉండాలా, లేదా ఇరవై ఎకరం, ముప్పై ఎకరం, యాభై ఎకరం అట్లా ఉన్నా పర్లేదా?
అంటే ఒకటే బిట్ ఉంటే బాగుంటుందండి. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు తిరగాలి కదా.
అదే సార్, మీరు ఏమంటారంటే వంద ఎకరమైనా వంద ఎకరమైనా అదే రిస్క్ ఉంటుంది, ఇరవై ఎకరమైనా అదే రిస్క్ ఉంటుంది.
అంటే దో అవునండి, అదే రిస్క్ ఉంటుందండి. అదే దూరంగా ఇప్పుడు మేము మాదేమో ఏలూరు జిల్లా అండి.
Okay, Eluru, very good.
Eluru జిల్లా కొత్తగా. అదే మేము అటు కనిగిరి అంటే అక్కడికి వెళ్ళి ఇరవై ఎకరాలు చేయాలంటే కొద్దిగా దూ- ఆహా, మీకు ఉదాహరణ చెప్తున్నా.
Yes correct, చెప్పండి. రైట్.
ఆ, అదే అక్కడే ఒక వంద ఉందనుకోండి, అక్కడే ఒక షెడ్ వేసుకుని షెడ్ ఉండిపోతామండి ఆ తోటలో.
అదే సార్, మీరేమంటున్నారంటే సుబ్రహ్మణ్యం గారు మాది ఏలూరు, ఈ మాది ఏలూరు, మేము అంత లాంగ్ నుంచి వెళ్ళేటప్పుడు కనీసం ఒక వంద ఎకరం అన్నా ఉంటే అక్కడ ఒక షెడ్ వేసుకొని అక్కడ ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యి లేదా ఎవరైనా పనులు పెట్టుకొని ఉంటాము.
ఆ, ఆ.
ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉంటే కొంచెం రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది అంటారు.
అంతే అంతే అంతే.
వెరీ గుడ్, సూపర్, మంచి మాట చెప్పారండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీరు చెప్పింది పర్ఫెక్ట్ ఇది.
ఆ,
ఓకే, ఎక్కడైనా పర్లేదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎక్కడ, కానీ హండ్రెడ్ పర్సెంట్ బోర్లు ఉండాలి.
ఉండాలండి. ఇప్పుడు మన రా ఇప్పుడు ఆ రాళ్ళపాడు కాడ వాటర్ ఉంది చూసారండి, అలా ఉంటే చాలు.
బోర్ రాళ్ళపాడు ప్రాజెక్ట్ది అది సూపర్ అండి ల్యాండ్. ఎందుకంటే మెయిన్ రాళ్ళపాడు ప్రాజెక్ట్ వాటర్ వస్తుంది మెయిన్ దానికి.
ఆ, అవునండి అవును.
సో మీకు ఇలా బోర్లు కాకపోయినా ఏదైనా ఒక ప్రాజెక్ట్ వాటర్ వచ్చినా పర్లేదు కదండి.
ఏమండి?
ఇట్లా బోర్లు లేకపోయినా ఏదన్నా సాగర్ వాటర్, సాగర్ కాలువ కానీ ఇట్లా ప్రాజెక్ట్ వాటర్ వచ్చినా పర్వాలేదు సార్ అంటున్నాను.
ఆ, పర్వాలేదండి పర్వాలేదండి.
సో ఏదైనా కానీ మినిమం వాటర్ రావాలి.
ఆ, రావాలండి మరి పంట వేసుకునేటప్పుడు.
అవునండి అవునండి, yes correct. Okay okay, your good name sir?
ఆ, ఆ, సోమరాజు అండి.
Somaraju garu, Eluru.
అవునండి. ఆ,
ఓకే సోమరాజు గారు, నేను నేను మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను. సో మంది మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను.
ఆ.
హండ్రెడ్ పర్సెంట్ నా కాల్స్ వస్తే నేను మీకు నేను ఇన్ఫార్మ్ చేస్తాను సోమరాజు గారు.
ఆ, క్యా మనం డబ్బులు కూడా మనం తోటలో పెట్టేటప్పుడు మనం ఏ పంట అయితే వేస్తున్నామో ఆ పంట మనం ఆ తోటలో అడుగు పెట్టినప్పుడే కట్టేస్తామండి.
చెప్పండి. సారీ, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు మనం మొక్కజొన్న వేస్తున్నాం అనుకోండి,
అవునండి.
ఆ భూమి మనం ఒకవేళ మీరు ఎక్కడైనా చూపిస్తే ఆ భూమిలో మనం మొక్కజొన్న పెడితే ఆ పెట్టే రోజునే కట్టేస్తామండి డబ్బులు మొత్తం.
అచ్చా అచ్చా, ఇప్పుడు మనం వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ అమౌంట్ మొత్తం అడ్వాన్స్ వాళ్ళకి ఇచ్చేస్తారు లీజ్కి మొత్తం.
ఈ ఇచ్చేస్తామండి.
లీజ్ అమౌంట్ మొత్తం ఇచ్చేస్తారు, ఒకసారి ఇచ్చేస్తారు,
ఒకేసారి ఇచ్చేస్తామండి.
అంతేనా?
అంతేనండి, అంతే.
Okay, thank you information Somaraju గారు. రైట్, నాకు వేరే వెయిటింగ్ కాల్స్ వస్తున్నాయి.
సరే. మీ సమయం మీ సమయం నాకు ఇచ్చినందుకు thanks అండి.
Thank you sir. నాకు ఏం లేదు, ఏం లేదు ఇంకా మాట్లాడేవాడిని, కానీ నాకు వెయిటింగ్ కాల్స్ వస్తా ఉన్నాయి, ఇంపార్టెంట్ కాల్స్ వస్తున్నాయి.
సరే సరే, thanks అండి.
Right right.